హాయ్ అండి, welcome back to my Kunvi Vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మార్నింగ్ లేచి ఇల్లు శుభ్రం అయితే చేసేసానండి. నేను కూడా రెడీ అయిపోయాను. ఈరోజైతే రాగి మల్ట అయితే చేస్తున్నాను. ముందైతే వాటర్ అయితే మరగబెట్టుకోవాలి, తర్వాత పిండి అయితే కలుపుకోవాలి. నేనైతే పిండి అయితే నానబెట్టుకున్నాను నైటే. వాటర్ అయితే వేడైన తర్వాత అందులో వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలా ఉండిపోతుంది. తర్వాత అయితే బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా కరగనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇగోండి రాగి మాల్ట్ రెడీ అయిపోయింది, తాగేసాము. తర్వాత అయితే మధ్యాహ్నం అయితే
సపోటా పళ్ళు.
లంచ్లోకి అన్నము, రసము, అలాగే బీన్స్ కర్రీ అనమాట ఈరోజు మాది. నైట్కి అయితే ఇగోండి చేపలు తీసుకున్నాను. ఒక పక్క ఫ్రై చేస్తున్నాను, ఇంకో పక్క అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రై అయితే చేసేసాను. తర్వాత చేపల పులుసుకి అయితే ఇగోండి పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇవి వేపేసుకుంటున్నాను. తర్వాత అయితే ఉల్లిపాయ, టమాటీ, అలాగే ధనియాలు అవి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇగోండి వేసుకొని వేపుకోవాలి బాగాన, పచ్చివాసన పోయేంత వరకు. మనం పచ్చియే కదా వేసాము. ఇగోండి బాగా అయితే వేగిపోయింది ఈ పేస్ట్ అనేది. తర్వాత ఇప్పుడు కారం అయితే కొంచెం వేస్తున్నాను. ఆల్రెడీ చేపల్లో కారం అయితే కలిపేసాను. ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్నాను. వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కలిపేసుకొని ఇగోండి ఇందులోకి చింతపండు అయితే చింతపండును నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇందులో బాగా మరగనివ్వాలి. వేసుకున్న తర్వాత చేపలు అయితే వేసుకోవాలి. ఇంకోండి చేపలు కూడా వేసేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే ఇగోండి ఉడుకుతుంది. మూత వేసుకొని ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కదా. Okay, thank you for watching.